Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్లో కెప్టెన్ అయిన తర్వాత యావర్ వల్ల ఎన్నో గొడవలు అయితే ఏర్పడుతూ వచ్చేసాయి. యావర్ నువ్వు కెప్టెన్ అయ్యాక నీలో యాటిట్యూడ్ లెవెల్స్ చాలా పెరిగావని అనిపించడం లేదు. తిండి నీళ్ళ దగ్గర అలా అలగకూడదురా అన్న అమర్ పైన అంత సీరియస్ అయ్యావు, మధ్యలో సందీప్ వస్తే సందీప్ మీద కూడా అంతలా ఫైర్ అవుతున్నావు అంటూ Nagarjuna అడిగారు. మరొక వైపు సందీప్ నీకు కూడా గొడవ ఆపడానికి వెళ్ళావా, వాళ్ళ మధ్యన మరింత గొడవ పెంచడానికి వెళ్ళావా అనడంతో పాటు అర్జున్ అంబటిని సైతం ఇచ్చి పడేశారు. అర్జున్ ఆటలో అన్ని విధాలుగా చాలా బాగున్నావు, కానీ మాట కూడా అంతే కంట్రోల్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటూ పల్లవి ప్రశాంత్పై చేసిన కామెంట్స్పై అయితే ఘాటుగానే స్పందిస్తూ వచ్చేశారు. ఇక ఈ సీజన్ ఉల్టా పుల్టాగా ఉండబోతుంది అన్నట్లే ఈ సీజన్లో అయితే మరొకసారి రతిక అలానే దామినితో పాటు శుభశ్రీ వీళ్ళందరినీ రీఎంట్రీ చేసి హౌస్మేట్స్ అందరికీ ఒక్కసారిగా జలకిస్తూ కనిపించేశారు. రతిక ఎంట్రీని చూసి పల్లవి ప్రశాంత్ రియాక్షన్ అయితే ఇంకా షాకింగ్గానే ఉంది. అలానే కాస్త ప్రశాంత్ అయితే ఎమోషనల్ అవుతూ కూడా కనిపించేశాడు. ప్రశాంత్కి రతిక సారీ కూడా చెప్తూ కనిపించేసింది.